క్రీస్తు పేరట ఈ గురువారపు ఉదయకాలమున మీకు మా శుభములు తెలియచేస్తూ దైవాశీర్వాదములను ప్రకటిస్తూ ఉన్నాము. దేవుడు ఈ దినమంతయు మీ చేతి పనులను దీవించునుగాక, మీ ప్రయాణాలను ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ప్రార్థనతో మీరు తలపెట్టిన ప్రతి కార్యము యేసునామములో జరుగునుగాక అని ప్రకటిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ప్రార్థనకై మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ప్రార్థన చేద్దాం. దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు గనక నాతో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మీ బంగారు పాదాలకు వందనాలు నాయన. గడిచిన దినమంతయు రాత్రంతయు మా ప్రాణాత్మ దేహములను కాపాడి ఆరోగ్యమును ఆయుష్కాలమును ఇచ్చి మరొక దినం ఇచ్చారు. గడిచిన రాత్రంతయు మీ కృపలో మమ్మను కాపాడారు. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రోజైతే మేము గతములో వలె కాక మీ సహవాసములో గడపాలి. వాక్య ధ్యానములోను బైబిల్ పఠనములోను ముందుకు సాగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని కోరుతూ ఉన్నాం. మాకున్న శోధనలు తొలగించి విశ్వాసములో బలపరచమని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాం. ఈరోజు ఎవరైతే ప్రార్థనాపూర్వకంగా దేనినైతే ప్రారంభిస్తూ ఉన్నారో అది నైనా ఉద్యోగము కావచ్చు, ప్రయాణము కావచ్చు, వివాహ సంబంధములు కావచ్చు, ఏవైనా సరే దేవా, ఎవరైతే ప్రార్థన ద్వారా వీటి కొరకు ఎదురు చూస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకొని సహాయం చేయమని, ప్రభు వారికి తోడై ఉండి నడిపించమని కోరుకుంటున్నాను. ఈరోజు ఎందరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారికి తోడై ఉండి కాపాడండి. అయినా రాత్రి ప్రయాణం ప్రారంభించారు, ఇంకా వారి గమ్యస్థానానికి చేరుకోలేదేమో. తెల్లవారుజామున నిద్రమబ్బు లేకుండా వాహనాలు నడిపే డ్రైవర్లను మీ స్వాధీనములో ఉంచుకునండి. ఎందుకంటే తెల్లవారుజాముననే అనేక ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయని మేము వార్తలు వింటూ ఉన్నాం. అలాంటి ప్రమాదములను తప్పించి క్షేమముగా వారు చేరవలసిన గమ్యస్థానానికి వారిని కాపాడి చేర్చమని కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా మద్యానికి బానిసలైపోయి మీ ఆలయమైన దేహమును పాడు చేస్తూ అదే సుఖము అనుకొని పాపములోనే పొర్లాడుతూ సంతోషాన్ని వెతుక్కుంటున్న వ్యసనపరులను జ్ఞాపకం చేసుకొనమని, రక్షించమని ప్రార్థిస్తున్నాం. వ్యభిచారులను, నరహంతకులను మార్చమని వేడుకుంటున్నాము. మార్చేది కేవలం మీ మాత్రం మీ వాక్యమే ప్రభువు.
మీ వాక్యము ప్రతి బిడ్డకు ప్రకటించబడాలి. ఉత్తమమైన మీ వాక్యము ఉన్నతమైన జీవితములోనికి తీసుకువెళుతోంది. దేవా, అట్టి కృపను మీరు మాకు ప్రసాదించమని ప్రార్థన చేస్తుంటున్నాము. దయగలిగిన దేవుడవు నాయన, గడిచిన దినమంతా మమ్మను రాత్రంతా ఎందుకు మీరు కాపాడారో అందుకొరకు నాయన మమ్మలను మేము మీకు అప్పగించుకుంటూ ఉన్నాం. మీ సహాయము లేకుండా మేమేమీ చేయలేము. కనుక దయగల మా తండ్రి, ఈ ఉదయకాలమున మరొకసారి రోగులను బాగు చేయమని నాయన, బాధపడేటటువంటి వారి జీవితాలలో నాయన ఏ విషయములో బాధపడుతున్నారో ఆ బాధల నుంచి వారికి విముక్తి విడుదలను దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాము. దయగలిగిన దేవుడు ఆయన, ఎంత క్లిష్ట పరిస్థితులైనా మీ సన్నిధిలో ప్రార్థిస్తే మీరు నాయన వాటిని పరిష్కరించగలిగిన దేవుడవు. మీకే స్తోత్రాలు. సర్వోన్నతుడవు నాయన, సర్వశక్తిమంతుడవు, మీకు అసాధ్యమైనదంటూ ఈ లోకములో ఏదీ లేదు. కనుక దయగల మా తండ్రి, మరొకసారి నేటి యవనస్తులు అబద్ధమైన వాటిని వెతుకుటలో ప్రయాసపడుతూ వ్యర్థమైన వాటిని ప్రేమిస్తూ పాపములోనే బ్రతుకుతున్నారు. వారిని విడిపించండి. మీ సన్మార్గములోకి వారిని నడిపించమని, మీ సన్మార్గములో నడిపించమని ప్రార్థిస్తున్నాము. వయసు పెరుగుతున్నా చీకటిలోనే సంచరిస్తూ వారి కన్నులు తెరవబడి నాయన అబద్ధమును కాక నిజమైన వాటిని, నిజమైన క్రీస్తును ప్రేమించే ఆ జీవితమును వారికి ప్రసాదించమని కోరుతూ ఉంటున్నాను. అంత మాత్రమే కాకుండా దయగల మా తండ్రి, మహోన్నతుడు అయిన దేవా, కుటుంబ వ్యవస్థ కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. కుటుంబస్తులను ఒకరితో ఒకరు సమాధానపరచండి. తల్లిదండ్రులకు పిల్లలకు విధేయత చూపే గుణము, పిల్లలకు తల్లిదండ్రులు కోపం రేపక సహనముతో మంచిని నేర్పుటకు జ్ఞానమును అనుగ్రహించమని కోరుతున్నాను. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము మీరు సెలవిచ్చారు. కాబట్టి ఒకరి పట్ల ఒకరు వ్యతిరేకత కలిగి ఉండే పరిస్థితులు తీసివేసి సమాధానము, తగ్గింపు కలిగి మర్యాద కలిగి మాటలు మాట్లాడుకుంటూ ప్రేమతో ఒకరిని ఒకరు సరిచేసుకునే మాటలు చెప్పుకుంటూ ఒకరితో ఒకరు వాక్యాన్ని పంచుకునే ధన్యత గల జీవితాన్ని మీరు ప్రసాదించండి నాయనా. ఈ దినము ప్రార్థించి ఉద్యోగాలకు వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉంటున్నారు దేవా. అలాంటి నాయనా మరి ప్రార్థనతో ఉద్యోగాలకు వెళుతున్న వారిని, ప్రార్థనతో వ్యాపారం ప్రారంభించబోతున్న వారిని, ప్రార్థనతో మీ సేవకు వెళుతున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకొని తండ్రి మీ కృప చూపించి నాయన ప్రార్థనలకు జవాబులు దయచేయమని కోరుకుంటూ ఉన్నాం.
మా దేశమును బాగు చేయండి, దేశమును రక్షించండి నాయనా. మరి ప్రస్తుతం యుద్ధాలు అక్కడక్కడ వినపడుతూ ఉన్నాయి. దయగలిగిన మా తండ్రి, యుద్ధాలలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. సైనికులను మా దేశమును రక్షించండి దేవా, మా దేశమును కాపాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇస్రాయేల్ దేశమును రక్షించండి. ఇస్రాయేల్ దేశము క్షేమముగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రపంచ దేశాలను దీవించండి. విదేశములలో ఉంటున్న మా ఆత్మీయ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునమని కోరుకుంటున్నాము తండ్రి. అంత మాత్రమే కాకుండా పరలోకమందున మా తండ్రి, మా ప్రవర్తనకు ప్రభా, మా ప్రవర్తనను మీకు అనుకూలముగా మార్చండి. మీకు నచ్చిన వారముగా, మీరు మెచ్చే వారముగా ఉండేటటువంటి ఆ జీవితాన్ని మాకు ప్రసాదించండి. మీ చిత్తమే మా జీవితములో నెరవేర్చబడునుగాక. మా విశ్వాసమును బలపరచమని, ఈ లోకమును మాకు దూరముగా ఉంచుమని, యథార్థతలో నడుచుకున్నట్లు మమ్మను బలపరచమని, నిత్యము మీ సన్నిధి మాతో ఉండే భాగ్యమును మాకివ్వమని ప్రార్థిస్తున్నాము. మీ తలంపులతో మమ్మల్ని నడిపించండి దేవా. మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంకా ఎంతోమంది తల్లిదండ్రులు తమ బిడ్డల గురించి దేవా ఎంతో వేదన పడుతూ ఉంటున్నారు, ఎంతో బాధపడుతూ ఉంటున్నారు. అయ్యో నా కుమారుడు నా చేయి దాటిపోతున్నాడు, అయ్యో నా కుమార్తె నా చేయి దాటిపోతుంది అని. అలాంటి తల్లిదండ్రుల కన్నీటికి, కన్నీటి ప్రార్థనలకు మీరు జవాబును దయచేయమని మేము కోరుకుంటున్నాము. దేవా మీకే స్తుతి స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ, దయగల మా తండ్రి, ఈరోజు ఎందరైతే వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్నారో వారికి మీరు ఇచ్చిన ఈ గొప్ప దినమును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమ కలిగిన మా తండ్రి, మరి ఉదయకాలపు ప్రార్థన మీరు విన్నందుకు వందనాలు. మా ఇరుగు పొరుగు వారిని దీవించండి. మా క్షేమమును కోరి మా కొరకు ప్రార్థించే వారిని ఆశీర్వదించండి. వైద్య వృత్తిలో ఉన్న డాక్టర్స్ని అయినా మరి మీరు దీవించండి, నర్సులను ఆశీర్వదించండి. మా సంఘమును దీవించమని కోరుకుంటున్నాను. మా తెలుగు రాష్ట్రాలలో మా ఆత్మీయ బిడ్డలను మీరు దీవించండి. నా తండ్రి చెల్లెమ్మను, వారి భర్తలు, పిల్లలను, నాకిచ్చిన బిడ్డలను దీవించండి. ఈరోజు నా కుమారుడు, నా కోడలికి మీరు ఇచ్చినటువంటి కుమార్తె క్రిస్టినా, ఈరోజు బిడ్డ జన్మదినము, మరొక సంవత్సరము అను దయా కిరీటం మీరు ఇచ్చినందుకై కృతజ్ఞతలు చెల్లిస్తూ, నా మనమరాలు క్రిస్టినా తాను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే బిడ్డ కలిగి ఉండునుగాక. ఈ విధముగా జన్మదినము జరిగించుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, మీరు మహిమను పొందుకొనమని, సకల మహిమలు మీకే చెల్లిస్తూ ఈ దినమంతయు మీ సన్నిధి, మీ సమాధానము మాతో ఉంచుమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించినవి పొంది ఉన్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, సమాధానము మనకెల్లరికీ సదా తోడే ఉండును గాక. Amen, amen. May God bless you.
ఈరోజు మీలో ఎవరైనా వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్నట్లయితే మీకు నా ప్రత్యేకమైన శుభములు, దైవాశీర్వాదములు తెలియచేస్తున్నాను. విదేశాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలకు ప్రత్యేకమైనటువంటి నా శుభములు తెలియచేస్తున్నాను. May God bless you all. శుభోదయం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనుడి అని పౌలు గారు రోమా సంఘానికి రాశాడు. దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి? దేవుని అసలు దేవుని చిత్తం ఏంటి? ఒక ఏడు విషయాలు దేవుని చిత్తం ఏంటో బైబిల్ తెలియచేస్తుంది. ఒకటి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తము. మనల్ని ఇంతవరకు కాపాడిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించడము ఆయన చిత్తమట. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. రెండు, పరిశుద్ధులుగా ఉండుట దేవుని చిత్తము. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనము. మూడు, శరీరమును పరిశుద్ధంగా కాపాడుకొనుట దేవుని చిత్తము. శరీరమును కాపాడుకోవడము. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఐదవ వచనము. ఇక నాలుగవదిగా దేవుని సన్నుతించుట, దేవుని స్తుతించుట దేవుని చిత్తము. నూట మూడవ కీర్తన ఇరవై ఒకటవ చరణము. ఇక ఐదు, బాధ్యత కలిగి ఉండుట దేవుని చిత్తము. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇక ఆరు, ఓరిమి కలిగి ఉండుట. ఓరిమి అంటే సహనము కలిగి ఉండుట దేవుని చిత్తము. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఆరవ వాక్యము. ఇక ఏడవది, ఇష్టపూర్వకంగా సేవ చేయుట దేవుని చిత్తము. ఇష్టపూర్వకంగా సేవ చేయడము, బలవంతంగా కాదు, ఇష్టపూర్వకంగా. ఈరోజు ఆ తండ్రి అయిన దేవుడు తన సేవను ఇష్టపూర్వకంగా చేసే భాగ్యము నాకిచ్చాడు, నాకు సహకరిస్తున్న వారికి ఇచ్చాడు. కనుక సేవలో స్వేచ్ఛనిచ్చిన దేవునికి స్తోత్రం. ఏడవది, ఇష్టపూర్వకంగా సేవ చేయుట దేవుని చిత్తము. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఈ ఏడు విషయాలు దేవుని చిత్తమేంటో తెలియచేస్తూ ఉన్నాయి. కనుక దేవుని చిత్తమును చేస్తూ, దేవుని చిత్తమును నెరవేరుస్తూ దైవాశీర్వాదములు మనము పొందుదుముగాక. అట్టి కృపలో ప్రభువు మనలను నడిపించునుగాక. Amen. God bless you all.